అందరికీ నమస్తే అండి. సాధారణంగా రాజకీయాల్లో చట్టసభ సభ్యులు వచ్చేసరికి ఎమ్మెల్యేలు, ఎంపీల్లో ఎమ్మెల్యేలు కాస్త గ్రౌండ్లో ప్రజలకు అందుబాటులో ఉండాలి, క్యాడర్కు అందుబాటులో ఉండాలి, ఏ సమస్య వచ్చినా సరే ఇమీడియట్గా స్పందించేలా ఉండాలి, ఫోన్ కాల్ కూడా రెస్పాండ్ అవ్వాలి. ఎమ్మెల్యేలకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఎంపీలు జస్ట్ అలా అలా వచ్చి చుట్టచూపుగా చూసి నెలకొక 3-4 సార్లు అందరినీ కలుసుకుంటూ హాయ్ హాయ్ బాయ్ బాయ్ అని చెప్పుకుంటూ వెళ్తే చాలు. మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు ఇలాగే చేస్తూ ఉంటారనమాట. నెలలో ఒక 3 సార్లు ఆయన కార్యాలయంలో అందుబాటులో ఉంటారు, ఏదో ఒక టూర్ పెడతారు, ఆ తర్వాత వెళ్ళిపోతారు. మ్యాక్సిమం ఆయన ఎవరికి దొరకరు. నెల మొత్తం మీద 4-5 రోజులు మాత్రమే ఆయన ఉంటారు. ఏవో ఉన్నప్పుడు కార్యాలయంలో ఒక పూట అందుబాటులో ఉంటారు, తర్వాత ఏవో ఆయన స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ అలా ఉంటాయి. ఇక్కడ అంటే ఎంపీల సబ్జెక్ట్ వచ్చేసరికి ఈ బ్యాచ్ ఎంపీలు గతంతో పోలిస్తే నేనంటే 2004 నుంచి ఎంపీలతో మనం పోలిస్తే ఈ బ్యాచ్ ఇప్పుడున్న ఎంపీలు చాలా వరకు educated, responsible and ground level నుంచి వచ్చిన వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు, ఈవెన్ అంటే క్షేత్రస్థాయిలో వాస్తవాలు తెలిసి క్యాడర్కి కూడా నిత్యం టచ్లో ఉండేవాళ్ళు. అక్కడ రామ్మోహన్ నాయుడు గారు, చరిష్మా ఉన్న నాయకుడు, అలాగే ఆ పక్కన ఉన్న కలిశెట్టి అప్పలనాయుడు, ఆయన కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చాడు, కార్యకర్తల స్థాయి నుంచి వచ్చాడు. అలా ఆ గీతం ఆయన కావచ్చు, భరత్ గారు కావచ్చు, ఆయన కూడా లాస్ట్ ఎలక్షన్స్లో దెబ్బతిని పార్టీ తరఫున ఫైట్ చేసి అందుబాటులో ఉండి చాలా చేసి వచ్చారు. సాధారణంగా ఎంపీలు అనేసరికి ఇప్పుడున్నట్టు ఉండరు. ఏదో ఆ ఎన్నికల ముందు ఒక 4-5 నెలల ముందు వచ్చామా, అలా పై పైన టచ్ చేసామా, గెలిచామా, ఆ తర్వాత ఢిల్లీలో ఉన్నామా, వ్యాపారాలు చేసుకున్నామా అనేటట్టే ఉంటారనమాట. ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, సాధారణంగా ఎంపీల పాలిటిక్స్ ఇలా ఉంటాయి, చిన్న చిన్న అవినీతికి చిన్న చిన్న వ్యవహారాలకి కక్కుర్తి పడరు. కానీ ఫస్ట్ టైం ఇప్పుడు ఉన్న ఎంపీల్లో తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన ఒక ఎంపీ తీర ప్రాంతంలో, కోస్తా ప్రాంతంలో ఒక ఎంపీ గారు, రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అనుకోవచ్చు, చాలా తీవ్రమైన లో ప్రొఫైల్, చాలా నీచమైన అంటే కక్కుర్తి ఆరోపణలు అనుకోవచ్చు ఒక రకంగా. ఇప్పుడు ఇసుక, మద్యం లేదా రేషన్ బియ్యం ఇవన్నీ ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వస్తాయి, రొటీన్ అన్ని నియోజకవర్గాల్లో జరిగేవి. కానీ మనం ఇప్పుడు చెప్పుకుంటున్న ఎంపీ గారు ఆ కాన్స్టిట్యున్సీలో తీర ప్రాంతం ఇసుక ఎక్కువ ఉంటుంది. సో ఎమ్మెల్యేలు ఇసుక కొట్టేస్తున్నారని చెప్పి తను కూడా ఒక బ్యాచ్ని మెయింటైన్ చేశాడు. ఇదిగో ఈ రీచ్ మీరు తీసుకోండి, ఈ రీచ్ నాకు ఇచ్చేయండి, ఎమ్మెల్యేలు మీకేనంటే ఎంపీ నాకు వద్దా అని. దాంతో ఎమ్మెల్యే గారి వర్గానికి ఎంపీ గారి వర్గానికి గొడవ జరిగి ఒక వెహికల్ను కూడా తగలబెట్టేశారు అప్పట్లో, ఒక 6 నెలల కిందట జరిగింది. తర్వాత అదొక సంఘటన. అంటే ఇసుక అవినీతిలో కూడా ఆ చిన్నపాటి కక్కుర్తిలో కూడా ఆయన తలదూర్చాడు. తర్వాత ఆ నియోజకవర్గంలో ఆర్డబ్ల్యూఎస్ అధికారులకి ఫోన్లు చేసి కమిషన్లు. ఇదిగో మీరు వర్క్ చేస్తున్నారు, అవి central government funds, central government funds అంటే మరి నాకు కూడా వాటా రావాలి, సో మీరు ఎమ్మెల్యేలకు ఇస్తున్నా ఇవ్వకపోయినా పర్వాలేదు, నాకు మాత్రం ఖచ్చితంగా 7% వాటా ఇవ్వాల్సిందే అని చెప్పి అధికారులకు ఫోన్లు చేసి గొడవ. ఆ అధికారులేమో ఆ జిల్లా మంత్రి గారికి చెప్పారు, సరే ఇలా అంటున్నారు ఎంపీ గారు అని. సరే కాంట్రవర్సీ వద్దు, ఆయన పార్టీ మనిషి కాదు, పార్టీలో కూడా కొత్తగా వచ్చారు కాబట్టి మీరు జాగ్రత్తగా కాన్ఫిడెన్షియల్గా పెట్టుకోండి, వీలైనప్పుడు మాట్లాడదాంలే అని నచ్చ చెప్పారు. ఇది ఒక 4-5 నెలల కిందట జరిగిన గొడవ. తర్వాత అడపదడప ప్రతి పనుల్లో ప్రతి వ్యవహారంలో ఆయన అడ్డు తగులుతూ వచ్చారు. నా పరిస్థితి ఏంటి, మరి నాకేంటి, మరి నాకేంటి అని. సో దీంతో ఎమ్మెల్యేలు ఇంకా ఏం చెప్పాలో తెలియక ఓపెన్ అయిపోయారు, బర్స్ట్ అయిపోయారు. ఆ కాన్స్టిట్యున్సీలో అంటే ఆ పార్లమెంటు ఎంపీ సెగ్మెంట్లో కొంతమంది ఎమ్మెల్యేలు మీరు మా నియోజకవర్గ జోలికి రావద్దు, ఇసుక లిక్కరు అది ఇది ఏం అడగొద్దు, మేమే మీకు నెలకి ఎంతని పంపిస్తాము అని చెప్పి ఒక ఎమ్మెల్యే గారు నెలకు 10 లక్షలు, మరొక ఎమ్మెల్యే గారు నెలకు 5 లక్షలు ఎంపీ గారికి ఇస్తున్నారు. వినడానికి కొత్తగా ఉంది కదా, చెత్తగా ఉంది కదా, అదే జరుగుతుంది. చెప్పడానికి కూడా నాకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంది, ఇంకా కొంచెం మూలాల్లోకి వెళ్ళి చెప్పొచ్చు. కానీ ఆయన highly educated person, ఉన్నత స్థాయి పరిచయాలు ఉన్నాయి. మేబీ తెలుగుదేశం పార్టీ ఆయన కొత్త కావచ్చు, ఈ రాష్ట్ర రాజకీయాలు ఆయన కొత్త కావచ్చు, ఆయన పోటీ చేసి గెలిచిన నియోజకవర్గం ఆయనకు కొత్త కావచ్చు, కానీ సిస్టమ్ ఆయనకు కొత్త కాదు, కరప్షన్ ఆయనకు కొత్త కాదు. సో దీనివల్ల ఇప్పుడు ఎమ్మెల్యేలు తలలు పట్టుకుంటున్నారు. ఆయనకి ఇచ్చుకోలేక ఆయన పెడుతున్న ఈ పేచీలు, ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి బెదిరించడాలు, అధికారులకు ఫోన్లు చేసి బెదిరించడాలు, ఎక్కడ ఏ పని జరుగుతున్నా ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో జరుగుతున్నాయి కాబట్టి నా వాటా నాకు కావాలి, ఇదిగో పలానా చోట మీరు ఎమ్మెల్యేకి ఎంత ఇచ్చారంటే నాకు ఎందుకు ఇవ్వరు, రేషన్ బియ్యం ఏమో మీరు ఎమ్మెల్యేకి నెలకి 7 లక్షలు ఇస్తున్నారంట, నాకు నెలకు 3 లక్షలు పంపించండి అని అడుగుతున్నారంట. రేషన్ మాఫియా వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళందరూ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి పంచాయతీ. అలా ప్రతి దానిలో కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యేసరికి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈవెన్ బాస్ అంటే I mean Chandrababu గారు నాయుడు గారు కూడా కంప్లైంట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ ఎంపీని ఏమీ అనే పరిస్థితి లేదు, ఎందుకంటే ఆయన మొదటి నుంచి పార్టీలో ఉన్న మనిషి కాదు, ప్లస్ పార్టీకి అంటుపెట్టుకుని ఉన్న మనిషి కూడా కాదు, కొంచెం హై ప్రొఫైల్ కాబట్టి సరే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, కాంట్రవర్సీ చేయొద్దు, చూసి చూడనట్టు వెళ్ళిపోండి, అసలే రిజర్వ్డ్ కదా అని. ఇది చిలికి చిలికి గాలివానగా మారే అవకాశం ఉంది. ఎనీ టైం ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు బయటపడినా బయటపడిపోవచ్చు. అక్కడ ఎవరు కూడా సెట్ అవ్వట్లే, ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ సెట్ అవ్వట్లే. అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కావడంతో ఒక్కొక్క ఎలక్షన్ ఒక్కొక్కరు పోటీ చేస్తున్నారు, గెలుస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు, ఓడిపోతే పక్కకి వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇప్పుడు సర్లే వచ్చారు, ఈయన చదువుకున్న వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి అనుకునేసరికి ఈయనేమో ఇలా.
బాగా చీప్గా ఉంది వ్యవహారం. మనం ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు మాత్రమే ఆ ఎమ్మెల్యే అలా చేస్తున్నారు, ఈ ఎమ్మెల్యే ఇలా చేస్తున్నారు అని చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఎంపీ గారు కూడా ఇంత దిగజారేసరికి, కానీ ఈ బ్యాచ్ ఎంపీలు గతంతో లేదా అంతకుముందు ఎంపీలతో పోలిస్తే చాలా బెటర్. చదువుకున్న వ్యక్తులు, గ్రౌండ్ లెవెల్ అన్నీ తెలిసిన వ్యక్తులే వచ్చారు అనుకున్నాం. చాలామంది ఎంపీలు ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, ఆయన కూడా గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి, ఎప్పటికప్పుడు అందరికీ అందుబాటులో ఉంటారు. ఇప్పుడు ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ గారు, ఆయన కూడా రెగ్యులర్గా అందుబాటులో ఉంటారు, క్షేత్రస్థాయిలో ప్రోగ్రామ్స్ ఏ చేస్తూ ఉంటారు, కోఆర్డినేషన్ బాగానే ఉంటుంది. ఇలా నంద్యాల ఎంపీ శబరి గారు కావచ్చు. అంటే నేను 2004 నుంచి మన రాష్ట్రంలో ఎంపీలుగా గెలిచిన వ్యక్తులను అబ్జర్వ్ చేస్తూ వస్తే ఎంపీలు అంటే కేవలం షో చేస్తారు, ఢిల్లీలో ఉంటారు లేదా వ్యాపారాలు చేసుకుంటారు, అప్పుడప్పుడు వచ్చి షో చేస్తారు అనుకునేవాడిని. కానీ ఈ బ్యాచ్ చూస్తే పర్లేదు, బాగానే వర్క్ చేస్తున్నారు, సిన్సియర్గా ఉన్నారు, మొత్తం రియాలిటీలో ఉన్నారు అనిపించేది. కానీ ఫస్ట్ టైం ఈయన్ని చూశాక ఏంటి ఎంపీలు కూడా ఇంత కక్కుర్తిగా ఉంటారా, ఇంత వరస్ట్గా ఉంటారా, ఇంత దిగజారిపోతారా అనిపిస్తుంది అనమాట. సో అతన్ని కంట్రోల్ చేస్తే ఆ గౌరవం నిలబెట్టినట్టు ఉంటుంది, లేకపోతే మాత్రం కష్టం. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా, ఇప్పటి వరకు చెప్పిన కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా లడ్డూలు, laddupallem.com అనే ఒక అంటే ఇంగ్రీడియంట్స్, హోమ్ మేడ్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఒక 20 మంది మహిళలు కలిపి ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో సేంద్రియ పద్ధతుల్లో సాగు చేసిన రాగి, జొన్న, సజ్జ, కొర్రలు అండ్ జీడిపప్పు, బాదం వంటివి, అలాగే గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, వీటన్నింటితో లడ్డూలు చేస్తున్నారు 20 రకాలు. వీలైతే laddupallem.com అనే వెబ్సైట్ విజిట్ చేసి కొనండి, లేదా 99978399994 ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీళ్ళు స్టోర్ కూడా ఇస్తున్నారు జిల్లాల వారీగా, urban areas and semi urban ఏరియాస్లో స్టోర్లు కూడా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ ఏరియాలో రిటైల్ స్టోర్ ఓపెన్ చేయాలి అనుకుంటే, కాస్త ఇన్వెస్ట్మెంట్ పెట్టగలము అనుకుంటే కాంటాక్ట్ చేయండి ఆ నెంబర్కి, ఫ్రాంచైజీ కూడా ఇస్తారు. Thank you.